Hello friends, anti skid tiles అంటే ఏంటి అని అడుగుతున్నారు చాలామంది. యాంటీ స్కిడ్ టైల్స్ అంటే ఏం లేదండి. యాంటీ స్కిడ్ టైల్స్ అంటే జారుకోకుండా ఉండేటివి అని అర్థం. మనం నీళ్లు పోసినా, అలాగే ఇసుక పడినా, అలాగే ఏదన్నా కెమికల్ ఎట్లా పడినా కూడా మనిషి అడుగు పెడితే జారనమాట. అంటే జారి ముందరికి పడే అవకాశాలు ఉండదు. అదే యాంటీ స్కిడ్ టైల్స్ అంటారు. ఈ యాంటీ స్కిడ్ టైల్స్ అనేది ఇప్పుడు విట్రిఫైడ్లో కూడా వచ్చింది. ఒకప్పుడైతే సిరామిక్ టైల్స్లో ఉండేది ఈ యాంటీ స్కిడ్ టైల్స్ అనేది. ఇప్పుడైతే విట్రిఫైడ్ టైల్స్లో కూడా వచ్చినాయి ఈ యాంటీ స్కిడ్ టైల్స్. చాలామంది యాంటీ స్కిడ్ టైల్స్ వాడితే అరిగిపోతాయంట అరిగిపోతాయంట అని చెప్పి అంటున్నారండి. అరిగిపోతుంటాయి అనే వాళ్ళు ఎవరో అది వాళ్ళకే తెలుసల్లా. అరిగిపోయే ఛాన్సెస్ ఛాన్స్ అయితే ఉండదండి. ఎందుకు అరిగిపోతాయి? అరిగిపోతే వేసుకుంటారా వీళ్ళు ఏమైనా తిక్కొల్లా? దాదాపు ఇక్కడ పదహైదు చదరాల పైన వేస్తున్నారు. అది ఇంట్లో కాదు, బయట. ఇంట్లో ఎక్కువ పారారు, బయట కదా ఎక్కువ మంది తిరిగేది. చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని రకరకాలుగా ఎక్కువ మంది వస్తే కూడా బయట ఎక్కువ. ఏదైనా ఫంక్షన్లు జరిగినా కూడా దీని మీద ఎక్కువ రఫ్ ఎక్కువ అయ్యేది. కాబట్టి ఇవి బాగుంటాయి కాబట్టి ఇవి బయట పక్క వేసుకొని, రఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బయట పక్క వేసుకొని ఉంటారండి. ఇవి ఇంట్లో వేసుకోకూడదు అంటే వేసుకోవచ్చు. ఎందుకు వేసుకోకూడదు? ఇంట్లోనే వేసుకోవచ్చు. వేసుకోకూడదు అని ఎందుకంటారు? ఎందుకు వాళ్ళకి అర్థం కావాల. ఇవి వేసుకోకూడదు ఎందుకంటారంటే ఇవి మ్యాటి ఫినిషింగ్ అనేది ఎక్కువ ఉంటాయి కాబట్టి లుక్ అనేది ఎక్కువ కనపడదు కాబట్టి లుక్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే డల్ ఫినిషింగ్తో ఉంటుంది అనమాట. ఇది రఫ్ ఎక్కువ ఉంటే డల్ ఫినిషింగ్ ఉండడం వలన లుక్ అనేది తక్కువ ఉంటుంది. గ్లాస్ టైల్స్ అయితే లుక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్లాస్ టైల్స్ అనేది వాడతారు. గ్లాస్ టైల్స్కి దీనికి ఉండే తేడా అయితే తేడా అది. ఎందుకంటే ఇది లుక్ తక్కువ ఉంటుంది, అది లుక్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో కలర్లు తక్కువ ఉంటాయి, దాంట్లో కలర్లు ఎక్కువ ఉంటాయి. దీంట్లో డిజైన్లు తక్కువ ఉంటాయి, దాంట్లో డిజైన్లు ఎక్కువ ఉంటాయి. అంతేగాని దీనికి దానికి గ్లాస్ టైల్స్కి ఏం డిఫరెంట్ ఉండదు. క్వాలిటీలో రెండు ఒకటే, అది ఒకటే ఇది ఒకటే. చాలామంది ఇవి వేసుకుంటే అరిగిపోతాయంట అరిగిపోతాయంట అంటారు. అరిగే ఛాన్సెస్ అయితే లేదు. ఒకప్పుడు ఉండే కానీ ఇప్పుడైతే లేవండి. ఇక్కడైతే మొత్తం వరండా చూడండి ఎంత పెద్దగా ఉందో. చిన్న సైజు ఫంక్షన్ హాల్ హాన్కి వచ్చింది. సో ఇట్లొచ్చి ముప్పై ఐదు ఉంది, ఇట్లొచ్చి పదహైదు ఉంది వెడల్పు. దీనికి మొత్తం యాంటీ స్కిడ్ టైల్స్ వాడినారు వీళ్ళు. వీళ్ళని తిక్కోళ్ళు కదా, ఇవి పోతాయని తెలిస్తే ఎవరైనా వాడతారా? ఈ టైల్స్ ఎవరైనా వాడతారు చెప్పు? ఈ టైల్స్ పోతాయి అని తెలిసి ఎవరైనా వాడతారా? ఇంత ఇంత సరుకు ఎవరైనా వాడతారా? దగ్గర దగ్గర పదహైదు చదరాల పైన వస్తుంది. ఈ చుట్టూ ఆ పక్క ఈ పక్క ఇంకా పైన ఇంకొక ఫ్లోరు చాలా వస్తుంది. వీళ్ళని తిక్కోళ్ళు కాదు కదా. సో ఏ దానికి ఉండే బెనిఫిట్లు దానికి ఉంటాయండి. ఎందుకంటే దీంట్లో కలర్లు తక్కువ ఉంటాయి కాబట్టి చాలామంది తీసుకోవద్దు తీసుకోవద్దు అంటారు. అంతేగాని ఇవైతే ఇంట్లో కూడా వేసుకోవచ్చండి. ఇంట్లో జారుకోకుండా ఉండాలి అంటే కంపల్సరీగా ఈ టైల్స్ వాడండి, ఏమవ్వదు. ఆ టైల్స్ వేసుకొని మనం సారీ ఆ టైల్స్ వేసుకుంటే జారుతాయంట, ఈ టైల్స్ వేసుకుంటే జారవంట, ఇంట్లో ఈ టైల్స్ వేసుకుంటే అసలు బాగుండవంట అని అంటుంటారు. ఏం లేదండి, ఇంట్లో ఈ టైల్స్ కూడా వాడచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.